విశాఖపట్నంలో ప్లాట్ఫారం మీద దిగిన హేమంత్ని వరూధినిని వాళ్లు గమనించకుండా ఫాలో అవుతున్నాడు చక్రవర్తి. ప్లాట్ఫామ్ మీద పొద్దుటే వచ్చిన రైళ్లతో జనం కిక్కిరిసున్నారు. జనాన్ని తప్పించుకుని వాళ్ళని ఫాలో చేయడం చక్రవర్తికి చాలా కష్టంగా ఉంది. అయినా వరూధిని వేసుకున్న పింక్ చుడీదారు ఆనవాళ్లతో పరిగెడుతున్నాడు. ఇంతలో ఎవరో ఆడమనిషి అతన్ని గట్టిగా గుద్దేసింది. అసలే రాత్రంతా కంపార్ట్మెంట్లో కూడా తాగుతున్న చక్రవర్తి అంత దూరం తూలిపోయాడు. అసలే నోటి దురుసున్న చక్రవర్తి ఏంటే కళ్ళు కనపడడం లేదా అన్నాడు. అంతే, ఆమె హార్మోనియం మీద చకచక మీటలు నొక్కేసినట్లు తిట్ల పురాణం అందుకుంది. ఏట్రా ఎవలికి కొలిపోయిని దొంగ సచ్చినోడా, పొద్దున్నే పూటుగా తాగేసి ఒళ్ళుపై తెలియకుండా ఆడగల మీద నడిపోతున్నావు, నీ జమ్మాడా, నీ బూడిది కాలికి ఎలిగిపోను ఆవిడ తిడుతూనే ఉంది. చక్రవర్తి అవ్వాకయ్యి పరుగులంకించుకుని స్టేషన్ బయటకొచ్చాడు. అతని బుర్ర దిమ్మ తిరిగిపోయింది. కాసేపు ఏమీ అర్థం కాలేదు. తనసలు వైజాగ్ ఎందుకు వచ్చినట్లు అర్థమై చుట్టూ చూశాడు. దూరంగా పింక్ కలర్ డ్రెస్ కనిపించింది. గబగబా పరిగెత్తాడు ఆవిడ దగ్గరికి. తీరా చూస్తే ఆమె ఒక చంటి పిల్లాన్ని ఎత్తుకుని భర్త కూడా వెళుతోంది. అతను తల పట్టుకున్నాడు. ఇప్పుడు ఈ సిటీలో ఎక్కడని వెతకాలి? ఆ అప్పలమ్మల్ని చూస్తే చాలు అతనికి వణుకొస్తుంది. ఆటో కానీ కావాలెటు బాబు? ఆటో అతని పిలుపుతో ఈ లోకంలోకొచ్చి ఏదైనా హోటల్కి పోని అన్నాడు. ఆటో కదిలింది. గుమ్మంలో నిలబడున్న హేమంత్ని వరూధిని చూసి తెల్లబోయింది సరోజిని. వెంటనే అర్థం చేసుకుని ముందు లోపలికి రండి అంది కంగారుగా. వాళ్లు లోపలికి రాగానే దడాలన తలుపేసి ఎవరన్నా చూసారా అంది. లేదులే ఆంటీ, ఇంకా సరిగ్గా తెల్లారలేదు కదా అన్నాడు హేమంత్. ఈ అమ్మాయి తెలుసులే వరూధిని, కూర్చోమ్మా అంటూ కుర్చీ ముందుకు తోసింది. సరోజిని పక్కన నేల మీద చతికిల పడ్డాడు హేమంత్. ఏంట్రా ఇలా ఏకైకి తీసుకొచ్చేసావు, నీ బాబు చూస్తే రణరంగం అవ్వదు అంది సరోజిని. హేమంత్ నవ్వి, ఎప్పుడైనా ఏదే ఏదో కాస్త ముందు వెనక, ముందు వరూధినికి ఏం కావాలో చూడు అన్నాడు. అయ్యో నామతి మండ, నువ్వొచ్చి మొహం కడుక్కో తల్లి, నేను కాఫీలిస్తాను అంది సరోజిని వరూధినికి బాత్రూం చూపిస్తూ. వరూధిని బ్రష్ తీసుకుని వెళ్ళగానే, పిల్ల బాగుందిరా, ఇంత చిన్న పిల్లకి పెళ్లి పిల్ల అంది ఆశ్చర్యంగా. ష్ వింటుంది. సర్లే మీ ఇంటికి వెళతావా? వెళతాను, ఇప్పుడు కాదు, వరూధిని పంపించేశాక అన్నాడు. సరే బయటికెళ్లకు, గోడల పక్కన నక్కలుంటాయి, అవసరమున్నా లేకపోయినా చెడగొడితే వాటికి సంబరం అంటూ హెచ్చరించి కాఫీ పెట్టడానికి వెళ్ళింది సరోజిని. ఇప్పుడు ఈ పిల్లని ఎక్కడికి తీసుకెళ్దామనుకుంటున్నావు? వరూధిని అవతల గదిలో నిద్రపోతుండగా హేమంత్ గదిలోకెళ్లి గుసగుసగా అడిగింది సరోజిని. హేమంత్ ఒక క్షణం మౌనంగా ఉండిపోయాడు. ఎందుకో తెలీదు, తనతో ఒక రెండు రోజులు రెండు రోజులు రెట్టించి అడిగింది సరోజిని. హేమంత్ కొంత తడబాటుగా సరోజిని వైపు చూశాడు. ఆ తర్వాత నిదానంగా, నాకు మీకెలా చెప్పాలో తెలియట్లేదాంటీ. తనని వదిలేసి రావడం నాకు చాలా కష్టంగా అనిపించింది. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు. అందుకే అనాలోచితంగా రమ్మని అడిగేశాను. ఏంటో దిగులుగా ఉందాంటీ అన్నాడు. సరోజిని అతని వైపు నిశితంగా చూసింది. ఒరే, నా మాట పెళుసేరా? కాని నువ్వు నాకంత అర్థం కానివాడు మాత్రం కాదు. అయినా ఏ క్షణం ఎలాంటిదో. నువ్వు మగాడివి. ఆ పిల్ల చిన్న వయసైనా కష్టాలు నెతికెత్తుకుని బతుకుతున్న దురదృష్టవంతురాలు. అయినా ఆడదానికి వయసేంట్రా? మొగుడు పక్కన లేకపోతే వ్యభిచారి కూడా నీతులు చెబుతుంది దేశంలో. పాపం చూస్తుంటే జాలేస్తోంది. జాగ్రత్త మరి అంది. అత్త, ఏంటి నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేంది నీ మీద కాదు, ఆ పిల్ల జాతకం మీద. నువ్వన్నది నిజమే అంటే తనని నేను చాలా గాఢంగా ప్రేమిస్తున్నాను. జీవితాంతం ఆమె స్నేహాన్ని సాహచర్యాన్ని కోరుతున్నాను. ఆమెలో ఒక అద్భుతమైన స్త్రీ శక్తిని చూస్తున్నాను. మిగతా విషయాలు వదిలే, నన్ను నమ్ము. సరోజిని హేమంత్ బుగ్గల పుణికి, నాకు తెలుసురా బంగారం, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకువెళతావు? భీమిలి వెళ్ళాలని. ఎలా? ఏదైనా ట్యాక్సీలో. సరే, నువ్వు బయటకెళ్ళకు, నేను పొద్దుటే ట్యాక్సీ తెస్తాను, గుట్టుగా వెళ్ళండి. నువ్వా? లేకపోతే మరి నువ్వా? కొంపలు అంటుకుంటాయి ఎవరన్నా చూస్తే. ఎవడైనా కొత్తవాణ్ణి చూసి తెస్తా, చీకటితో లేచి తయారవ్వండి అంది గదిలోంచి వెళ్ళిపోతూ. చీకటితో ట్యాక్సీ కోసం వెళుతున్న సరోజినిని అవునా కాదా అన్నట్లు అనుమానంగా చూశాడు సుబ్బారావు. అతని మధ్య గుండె నొప్పొచ్చి డాక్టర్ల సలహా మీద వాకింగ్ చేస్తున్నాడు. కసితో కాని ఆమె మీద నీచ దృష్టితో కాని సరోజిని ఇట్టే పసిగట్టే శక్తి అతనుకుంది. అదే ఏంటింత పొద్దున్నే నేల మీద నడిచే తారాజువలా చకచకా వెళ్ళిపోతుంది, ఏటో ఎవ్వారం అనుకుని తను హడావిడిగా నడిచాడు. సరోజిని అతన్ని చూడలేదు. సరోజిని ట్యాక్సీ స్టాండ్లో నిలబడి బాగా పరీక్షించి ఒక అపరిచిత మొహాన్ని చూసి అతని దగ్గరగా వెళ్లి మాట్లాడి చప్పున ట్యాక్సీ ఎక్కింది. సుబ్బారావు గబగబా ట్యాక్సీ నెంబర్ గుర్తుపెట్టుకుని అంతటితో ఆగక సరోజిని ఇంటివైపు నడక ప్రారంభించాడు. కాని అప్పటికే హేమంత్ వరూధినిలు ట్యాక్సీ ఎక్కి వెళ్లిపోవడం జరిగింది. సరోజిని ఇంటి తలుపులు మూసున్నాయి. అర్థం కాలేదు అతనికి. అంటే ఎటో ఉడాయించింది. ఎక్కడికై ఉంటుంది? పట్టుకోవాలి, పరువు తీయాలి. తన పరువు తీసినందుకు కక్ష తీర్చుకోవాలి. మగవాడి తప్పును చాలా ఔదార్యంగా క్షమించేస్తుంది లోకం. ఇంకా కావాలంటే దానికి కూడా ఆడదే కారణమై ఉంటుందని చెప్పుకుని సంతోషపడుతుంది. అదే ఆడదైతే చూడకపోయినా నిజానిజాలు తెలియకపోయినా దూదిలా ఏకేస్తుంది. ఇప్పుడదే చెయ్యాలి. సరోజినిని రోడ్డు మీద నిలబెట్టాలి. సుబ్బారావు ఆలోచిస్తూ ఇంటి ముఖం పట్టాడు. భీమిలి రోడ్డు. సముద్రం పొడవునా ఆనుకుని వెళుతున్న కారులోంచి ఒకలాంటి పరవశానికి గురై ప్రకృతిని చూస్తోంది వరూధిని. ఎంత అందం ఈ ప్రకృతిలో! ఎవరితోనూ మాట్లాడకుండా, ఏ పుస్తకమూ చదవకుండానే కేవలం కళ్ళప్పగించి దేవుడు సృష్టించిన ఈ అందాలు చూస్తే చాలు, బ్రతుకు ధన్యమైపోతుంది.
నిర్విరామంగా ఎగసిపడుతూ ఒడ్డుకు చేరి ఒరిగిపోతున్న కెరటాలు తెల్లని నొరగని తల మీద మోస్తూ, మరో పక్క పచ్చని ప్రకృతి, సముద్రాన్ని తాకాలని కిందకొస్తున్న మబ్బులు. హేమంత్ క్రీగంట వరూధిని వైపు చూశాడు. ఆమె నిజంగానే ఈ లోకంలో లేదు. ఆమె చెయ్యి అతని చేతిలో ఉంది. నువ్వు అసలు ఈ లోకంలో లేవు. అప్పుడు తల తిప్పి చూసింది వరూధిని. చిన్నగా నవ్వి, అవును హేం, నేనంతా హైదరాబాద్లోనే పుట్టి పెరిగాను. సముద్రం నాకంత తెలీదు. మా సముద్రం హుస్సేన్ సాగరే. ఎంత బాగుంది, భూమిని కొలుస్తూ మనతోనే వస్తోంది అంది సంబరంగా. ఈరోజు పౌర్ణమి తెలుసా? అవునా, నీకు తిథులు కూడా తెలుసా? అమ్మ పాటించేది. క్యాలెండర్ తీసుకుని అమ్మ చెబుతుంటే నేను ప్రత్యేకమైన రోజులకి సున్నాలు చుట్టేవాణ్ణి. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది వరూధిని. ఆ ఆ రోజుల్లో ఏవో ప్రత్యేకమైన నియమాలు పాటించి పూజలు చేసేది. ముఖ్యంగా అమ్మ పౌర్ణమి రోజు వెన్నెల్లో తులసికోట దగ్గర కూర్చుని లలితా సహస్రం చదువుతుంటే నేను పక్కనే కూర్చునేవాణ్ణి. చిత్రంగా వింటోంది వరూధిని. హేమంత్ గట్టిగా నిట్టూర్చాడు. ఆ తెల్లవారుజామున స్నానాలేంటో ఆ పూజలేంటో నాకు తెలిసి అమ్మ సుఖపడిన దాఖలాలు లేవు అన్నాడు బాధగా. వరూధిని అలానే వింటోంది. బహుశా మరో జన్మంటూ ఉంటే అమ్మకి తప్పకుండా మంచి భర్త లభిస్తాడు. అదే కదా నిజమైన అదృష్టం. ఎంత స్వార్థం, మళ్ళీ ఆడజన్మేనా అంది వరూధిని నిష్ఠూరంగా. స్వార్థమా? ఆడదంటే ప్రేమ స్వరూపిణి వరు. దీపం లేని ఇల్లన్నా చీకటిగా ఉండదేమో కాని స్త్రీ లేని ఇల్లంతా గాఢాంధకారమే. అమ్మ చనిపోయాక ఆ ఇల్లు నాకు శ్మశాన వాటికలు అనిపించేది. ఎప్పుడూ చిరుబురులాడుతూ ప్రేమనే పదానికి అర్థం తెలియని నాన్నని చూస్తే వద్దులే, ఎంతైనా తండ్రి కదా అన్నాడు జేవురించిన మొహంతో. మాటల్లో టాక్సీ భీమిలి కాటేజెస్ చేరుకుంది. అంతకుముందే హేమంత్ బుక్ చేసిన కాటేజీకి చేరుకున్నారు వాళ్ళు. ఆ సాయంత్రం బీచ్లో నడుస్తూ ఎదురుగా ఉన్న అనంతమైన సముద్రాన్ని చూస్తూ, సముద్రాన్ని చూస్తే భయం వేయడం లేదు అని అడిగింది వరూధిని. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు హేమంత్. అలా చూడు, ఆ జలరాశి అనంతంగా లేదు, దిగాంతాలకి వ్యాపిస్తూ దాని ముందు మనం ఇసుక రేణువుల్లా. నాకు మాత్రం భయం వేస్తోంది హేమ్ అంది వరూధిని హేమంత్ చేతిని గట్టిగా పట్టుకుంటూ. హేమంత్ నవ్వాడు. నాకేం అలా అనిపించడం లేదు వరు, బహుశా చిన్నతనం నుండి సముద్రాన్ని చూస్తూ పెరిగినందువల్లేమో. రా అంటూ చేయి పట్టుకుని కొంచెం దూరం సముద్రంలోకి లాక్కెళ్లాడు. కెవ్వు కెవ్వున అరుస్తూనే ఉంది వరూధిని భయంతో. పెద్ద పెద్ద అలలు ఎగసెగసి పడుతున్నాయి. ఎన్నో జంటలు నీటిలో తడిసి ముచ్చట పడుతున్నారు. అంతలోనే నిలువెత్తు అలొకటొచ్చి హేమంత్ని వరూధిని నిలువెల్లా తడిపేసింది. ఉప్పు నీళ్లు కళ్లల్లోకి ముక్కులోకి వెళ్లి ఉక్కిరిబిక్కిరైంది వరూధిని. ఆమెను చూసి కంగారుపడి, సారీ వరు, సరదాగా చేశాను అన్నాడు హేమంత్. వరూధిని తడిసిన చున్నీతోనే మొహం తుడుచుకుని, భయం వేసింది తెలుసా, నువ్వు చాలా మొండివాడివి అంది చిరుకోపంగా. సారీ అన్నాగా. ఇప్పుడు చూడు బట్టలన్నీ తడిసిపోయాయి. అలా కాసేపు ఒడ్డును కూర్చుంటే అవే ఆరిపోతాయి అన్నాడు హేమంత్. ఇద్దరూ దూరంగా వచ్చి ఇసుకలో కూర్చున్నారు. చీకటి అన్ని వైపులా పరుచుకుంటోంది.
చంద్రుడు సముద్ర గర్భంలోంచి రావడాన్ని సంతోషంగా చూసింది వరూధిని. వెన్నెల అంతటా పొరుచుకోవడం ప్రారంభమైంది. అలల దూకుడు పెరిగింది. సముద్రం ఆకాశంలో వినీలమైంది. దూరంగా ఉన్న షిప్పులు చిన్న ఆటబొమ్మల్లా కనిపిస్తున్నాయి. వాటిలో దీపాలు మాత్రం వాటి ఉనికిని తెలియజేస్తున్నాయి. అంతసేపు కేరింతలు కొట్టి ఆడిపాడిన జంటలు గువ్వపిట్టలా దగ్గర దగ్గరగా ఒదిగిపోవడం ఒక కంట చూస్తూనే ఉంది వరూధిని. వరూధినికి ఆ వాతావరణం నచ్చినా మొదటిసారిగా ఇలా రావడం తప్పేమనిపించింది. వెన్నెల ఆకాశమంతా రేకులు విప్పిన తెల్ల కలువలా విచ్చుకుంటోంది. వాతావరణంలో ఒకలాంటి చల్లని గాలి చోటు చేసుకుని అటు భయంతోనూ ఇటు చలితోనూ సన్నగా వణుకుతోంది. కెరటాలు చంద్రుని చూసి వెర్రి ఆరాటంతో ఎగసెగసి పడుతున్నాయి. అక్కడక్కడ దూది పింజల్లాంటి మబ్బులు. హేమంత్ వరూధిని భయాన్ని గమనించాడు. వరు అంది హీనస్వరాన. వెళ్ళిపోదామా? ఎక్కడికి? ఇంటికి. ఇప్పుడా? ఏముంది, కారు మన చేతిలో ఉంది. సరే అన్నట్లు తల తిప్పింది వరూధిని. ఇద్దరూ పైకి లేచారు. టాక్సీ బయలుదేరింది. సముద్రము వెన్నెల దారి పొడవునా తోడుగా వస్తూనే ఉన్నాయి. నీ భయాన్ని నేను గమనించాను వరు. ఆడపిల్లకది సహజమేనేమో. నేను నిన్ను ఇబ్బంది పెట్టాలని తీసుకురాలేదు. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు. తిరిగి మనం మళ్ళీ కలుసుకునే వరకు ఈ భీమిలి, సముద్రము, వెన్నెల జ్ఞాపకాలుగా మిగలాలన్నదే నా ఆశ. నేను ముందు నీకు స్నేహితుణ్ణి, ఆ తర్వాత ప్రేమికుణ్ణి. ఇందులో ఉన్న తీయని జ్ఞాపకం శారీరక సంబంధంలో ఉన్నదని నా నమ్మకం. మనం కలిసిన విడిపోయిన ఈ క్షణాలు మన జీవితంలో సుగంధాలు వెదజల్లిన పూలులా మిగిలిపోతాయి. వరూధిని అతని మాటలకి ఉలిక్కిపడి చూసింది. ఆమె కళ్లల్లో లీలగా కన్నీళ్లు వెన్నెల కాంతిలో అబ్రకం పొరలా మెరిశాయి. ఈసారి ఆమె అన్నీ మరచి అతని భుజం మీద వాలింది. విడిపోవడమా అని సన్నగా గొణుగుతూ. మాట వరుస కనీసాను, విడిపోవడం అంటూ ఉండదు, అది నేను ఊహించలేను. అతని చేతులు ఆమెను చుట్టేశాయి. కాని పెనుపాములు ఎప్పుడూ పొంచే ఉంటాయని, ఇది వారిద్దరి జీవితాల్లో ఆఖరి సమాగమమని వారికే తెలీదు. అర్ధరాత్రి దాటొచ్చిన వాళ్ళిద్దరిని చూసి, మీ అసాధ్యం కోలా, ఇంత రాత్రి రావడం ఎవరో చూడలేదు కదా అంది సరోజిని కంగారుగా. లేదులే ఆంటీ, రండి, ఏమన్నా తిన్నారా? తలుపులేస్తూ అడిగింది. ఆ, దారిలో టిఫిన్ చేశాం. అయ్యో రామ, నేను తొడకేస్తానుండండి అంటూ వంటగదిలోకి వెళ్లబోయిన సరోజిని వారించింది వరూధిని. వద్దంటే ఆకల్లేదు. అవును అవునులే, ఆకళ్ళే ఉంటాయినా పిచ్చిగాని అని నవ్వింది సరోజిని. ఆ మాటకి సిగ్గుపడి తలదించుకుంది వరూధిని. సరే, వచ్చి నా దగ్గర పడుకో, నీతో మాట్లాడాలి అంది సరోజిని. వరూధిని కాళ్ళు చేతులు కడుక్కుని గదిలోకొచ్చింది. సరోజిని పాలు వేడి చేసుకొచ్చి చెరువు గ్లాసు ఇచ్చింది. ఆ వెంటనే తన గదిలోకొచ్చిన వరూధినికి బ్లాంకెట్ ఇచ్చి పక్కనే పడుకుంటూ, మా హేమంత్ మంచివాడు, తేడా వస్తే కాళ్ళు ఎరగొడతాను, అసలా తేడా రానివ్వడనుకో, మరి నువ్వు కూడా ధైర్యంగా నిలబడతావా అని అడిగింది సూటిగా.
వరూధిని తల ఊపింది. తల ఊపడం కాదు, ఈడి బాబు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. ఆడికే సెంటిమెంటు సింగినాదం లేవు. ఆడి దాటికి తట్టుకోవాలి, బెదరకూడదు. ఆడే గెంతి గెంతి నేల మీద చతికిల పడతాడు. వరూధిని బెదురుగా చూసింది. సరోజిని లాలింపుగా తన చెయ్యి వరూధిని నడుం చుట్టూ వేసి, ఆడ అమాయకుడమ్మా, ఆ ఎదవ పేమా గేమ అంటాడని అనుకోలేదు నేనసలు. నట్టేట్లో ముంచుకు పిచ్చోడైపోతాడు అని బాగా చూసుకో అంటూనే నిద్రలోకి జారుకుంది సరోజిని. నిద్రలేంది మాత్రం వరూధినికే. ఆ మర్నాడు ఇద్దరూ లేచి తయారవుతుంటే మళ్ళీ బయటికి తీసుకెళ్తావా అని సందేహం అడిగింది సరోజిని హేమంత్ని. హేమంత్ సన్నగా నవ్వి, ఇక్కడికే వెంకటేశ్వర స్వామి గుడికి అలా కైలాసగిరికి వెళదామని అన్నాడు. ఇక్కడికేలే, ఎంత భయం లేకుండా పోయిందేమిట్రా నీకు? ఎవరైనా చూస్తే నానా రభసని నేను చేస్తున్నాను. సరే మరి వెళ్ళి ట్యాక్సీ తేవాలా అని అడిగింది ఇద్దరికీ కాఫీ ఇస్తూ. లేదంటే అతనికి నిన్ననే ఆరు గంటలకల్లా రమ్మని చెప్పాను అన్నాడు హేమంత్ తల దూకుంటూ. పోనీలే, తెలివైన పనే చేసావు, వాడికి నువ్వేమన్నా తెలుసా అంటూ ఆరా తీసింది సరోజిని. లేదులే, ఎక్కడో శ్రీకాకుళం నుండి వచ్చాడంట కొత్తగా. ఆ పాటికే ట్యాక్సీ వచ్చి గుమ్మంలో నిలబడింది. వాళ్ళిద్దరూ వెళ్లే వరకు గుమ్మంలోనే నిలబడి లోపలికొచ్చింది సరోజిని. సరిగ్గా అదే సమయానికి ట్యాక్సీ స్టాండ్లో నిలబడ్డాడు సుబ్బారావు. ఎలాగైనా ఈరోజు అతన్ని పట్టుకుని సరోజిని ఎక్కడికెళ్ళిందో ఆరా తీయాలి, కథేంటో తెలుసుకోవాలి అనుకుంటూ చలిగాలులు వీస్తున్నా లెక్క పెట్టకుండా అలానే నిలబడ్డాడు సుబ్బారావు. తన దగ్గరున్న ట్యాక్సీ నెంబర్ కాగితాన్ని జేబులోంచి తీసి అక్కడున్న ట్యాక్సీల్ని గమనిస్తూ ఒక గంట గడిపాడు. కానీ అతనికి ఆ ట్యాక్సీ దొరకనేలేదు. అసలు ఈ సరోజిని తిరిగి రాలేదా, ఎక్కడికి ఉడాయించుంటుంది అని క్షణక్షణానికి ఉద్విగ్నత పెరిగిపోతుంటే ఇక ఇలా కాదనుకుని సరోజిని ఇంటివైపు నడిచాడు సుబ్బారావు. సరోజిని గుమ్మం ముందు నీళ్లు జల్లి ముగ్గు పెడుతూ అతన్ని చూడలేదు. అరే, ఇదిక్కడే ఉంది, వెళ్ళొచ్చేసిందా అనుకున్నాడు ఆమెను చూస్తూనే. ఆమెని చూడగానే వాడి పాడుబుద్ధి తిన్నగా తిరిగి వెళ్ళిపోవాలనిపించలేదు. కొంచెం దూరంగా నిలబడి చిన్నగా సకిలించాడు. సరోజిని తలెత్తి చూసింది. ఎదురుగా నిలబడి నవ్వుతూ, ఏంటి సరోజిని, చుట్టాలొచ్చారా అన్నాడు పలకరింపుగా. సరోజినికి ఒళ్ళంతా జర్రెలు పాకినట్లయింది. మరోసారైతే ఆ కళ్ళాపి జల్లిన చెంబు వాడి మొహం మీద విసిరేసేదే. చుట్టాలొచ్చారా అన్న ప్రశ్నకి ఆమె మనసు చాలా కంగారు పడింది. ఇటెందుకొచ్చావు, సిగ్గులేదా అంది కొంచెం తీవ్రంగానే. ఎందుకంత కోపం? ఎల్లకాలం తగాదాలు ఎలాగే ఉండిపోతాయా, మర్చిపోవాలి. అది సరే, నిన్న పొద్దున్నే ట్యాక్సీ స్టాండ్కొచ్చావు, అందుకని అడుగుతుంటా అన్నాడు తిరిగి పళ్ళు కిలిస్తూ. ఈసారి మరింత డేలా పడిపోయింది సరోజిని. అంటే వీడంతా చూశాడన్నమాట, హేమంత్ వచ్చినట్లుగాని తెలిసిపోయిందా కొంపదీసి అనుకుంది భయంగా. అయినా తన భయాన్ని కప్పిపుచ్చుకుంటూ, పిచ్చివాగుడు వాకు, ఎవరిని చూసి ఎవరనుకున్నావో దరిద్రపు మొహమా అంటూ చివాలన బకెట్టు చీపురు తీసుకుని లోపలికొచ్చి తలుపేసుకుంది దడాలన.
నాకింకా కంటి చూపు బాగానే ఉంది సరోజిని, నిన్ను గుర్తుపట్టలేనా అని అతనండం ఆమె చెవుల్లో పడింది. లోపలికొచ్చిందే గాని ఆమె గుండె దడదళ్లాడుతూనే ఉంది. మొదటిసారి హేమంత్ మీద పీకలదాకా కోపం ముంచుకొచ్చింది. వీడెందుకిలా లేనిపోని వేషం వేయడం? తండ్రి నైజం తెలీదా? అభం శుభం తెలియని పిల్ల జీవితంతో ఆటలాడడం దేనికి? అతని చెవిన పడిందంటే కొత్తరకం భాగోతం కనిపెట్టి వీధి వీధి తిరిగి విరగబడి ఆడతాడు అనుకుంది అసహనంగా. ఆమె కళ్ళల్లో వరూధిని రూపమే మెరుస్తోంది. ఎంత బాగుంది పిల్ల, ముఖ్యంగా ఆ కళ్ళు నిర్మలంగా మెరుస్తూ చల్లగా ఉండాలి అనుకుంది ప్రేమగా. హేమంత్ మొదలు వరూధిని వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్లాడు. ఇంకా చీకట్లు విడిపోలేదు. పక్కనే ఉన్న హార్బర్కి వెళ్లే సముద్రపు పాయిని అలా విడదీసి డాల్ఫిన్స్ నోస్ని, అందులో తేలుతున్న బుట్టల్లాంటి ఫాంటూస్ని, దూరంగా ఆగున్న షిప్పులని చిత్రంగా చూసింది వరూధిని. దేవుడి దర్శనమయ్యాక ఇద్దరూ ప్రసాదం తింటూ పేరాపెట్ వాల్ని ఆనుకుని కూర్చున్నారు. అసలు ఏనాడు సముద్రమే తెలియని వరూధిని సముద్రుణ్ణే తదేకంగా చూస్తూ ఆ బుట్టల్లా దీపాలతో తేలుతున్నాయే అవేంటి అని అడిగింది. వాటిని ప్యాంటూన్స్ అంటారు అని చెప్పాడు హేమంత్. ఎందుకవి? రాత్రిపూటొచ్చే షిప్పులకి అవి హార్బర్కి వెళ్ళడానికి దారి చూపిస్తాయి. అవతల కొండ చూసావా, అదే డాల్ఫిన్స్ నోసు. దానివల్లనే ఇక్కడ నేచురల్గా హార్బర్ ఏర్పడింది. ఈ దీపాల కాంతితో షిప్పు హార్బర్ చేరుకుంటుంది అన్నాడు హేమంత్. వరూధిని వాటిని, సముద్రాన్ని, ఎదురుగా ఉన్న కొండని సంభ్రమంగా చూసింది. చాలా బాగుంది వైజాగ్. సముద్రం ఈ ఊరిని పాములా చుట్టేసినట్లుంది అంది తన్మయత్వంగా. అదే వైజాగ్ స్పెషాలిటీ. పద కైలాసగిరి చూదువుగాని అన్నాడు పైకి లేస్తూ. కారు కైలాసగిరి కొండెక్కుతుంటే చుట్టూ అనంతమైన సముద్రమే. ఇద్దరూ చాలాసేపు శివపార్వతుల విగ్రహం దగ్గర కూర్చున్నారు. మళ్ళీ ఎప్పుడొస్తావు హైదరాబాదు? దిగులుగా అడిగింది వరూధిని. అతనితో తిరుగుతున్న కొన్ని గంటల్లో అతన్ని విడిపోతున్నాననే దిగులు ఆమెను వెంటాడుతూనే ఉంది. జాయిన్ కాగానే అక్కడి వ్యవహారాలు చూసుకుని వచ్చేస్తానుగా. కానీ నాకు ఈ డిపార్ట్మెంట్ కొత్త, బేసికల్గా నేను ఇంజనీర్ని, కొంచెం అన్నీ తెలుసుకోవాల్సి ఉంటుంది కదా అన్నాడు హేమంత్ అనునయంగా. అవును, సన్నగా గొణిగింది వరూధిని. ఆమె కళ్లల్లో నీళ్లు గమనించాడు హేమంత్. చిత్ర అమ్మ గుర్తుకొస్తున్నారు అంది చిన్నగా నవ్వి సంజేషిస్తున్నట్లుగా. నాకు తెలుసు. అతను ఆమె చేతిని సున్నితంగా పట్టుకున్నాడు. చక్రవర్తికి ఆ లాడ్జిలో పరమ విసుగ్గా ఉంది. వచ్చిన పని కాలేదు, తెచ్చిన డబ్బైపోతోంది. తాగి తాగి చిరాకెత్తుతోంది మొదటిసారిగా. ఎలా పట్టుకోవాలి వీళ్ళని? అతను సిగరెట్ తాగుతూ లాడ్జిలోంచి బయటకొచ్చి నాలుగు రోడ్ల కూడల్లో నిలబడ్డాడు. ఎక్కడని వెతకాలి? ఎవరినని అడగాలి? ఎండ చుర్రుమంటోంది. దానికి తోడి ఒక్క ఏం ఊరిది? విసుక్కుంటూ మనిషి మనిషిని పరికించి చూస్తున్నాడు.
ఎంత కళ్ళు పొడుచుకుని చూసినా వాళ్ల జాడలేదు. ఎదురుగా ఉన్న బండి మీద బజ్జీలు తిని జరదాపాను వేసుకుని ఆలోచిస్తుంటే అతనికి రమేష్ బాబు తట్టాడు. అవును, కాసేపు వాడితో ఆడుకోవాలి. అతని పెదవులపై చిరునవ్వు మెరిసింది. వెంటనే ఎదురుగా ఉన్న టెలిఫోన్ బూతులోకి నడిచి రమేష్కి ఫోన్ చేశాడు. పనైందా? రమేష్ కంఠంలో ఎక్కడలేని ఆతృత. ఏమవడం, వాళ్ళిద్దరూ ఎటుపోయారో అంతుపట్టడం లేదు. లంకంతూరు ఎక్కడని వెతకాలి? మరి దేనికని వెళ్ళావు? రమేష్ గొంతులో వెటకారం. ఎక్కువ మాట్లాడకు, నేనేం నీ బాబుగాడి నౌకర్ని కాను, నువ్విచ్చిన బోడి డబ్బుతో ఊరంతా జల్లెడ పట్టడానికి. బోడి డబ్బా? డబ్బుని ఏమన్నా అంటే పిచ్చి కోపం వచ్చేస్తుంది రమేష్కి. ఎన్ని తిప్పలు పడితే, ఎన్ని వేషాలేస్తే వచ్చి చేరుతుంది. తన ముందే తన కష్టార్జితాన్ని మందు చేసి తాగేస్తుంటే అతనికి వెర్రెత్తిపోతుంది. సరే, ఇప్పుడేం చేయమంటావు? విసుగ్గా అడిగాడు. ఆ హేమంత్ గాడి అడ్రస్ చెప్పు. అడ్రస్సా? నాకేం తెలుసు? ఏం ఉద్యోగం చేస్తున్నావు? వాడి సర్వీసు రిజిస్టర్లో ఉంటుంది, లేదా అడ్మినిస్ట్రేటివ్ వింగ్లో అడుగు, దొరుకుతుంది. ఇప్పుడా? నేను అడిగితే అందరికీ సందేహం వస్తుంది. అసలే నేను లీవ్లో ఉన్నాను అన్నాడు రమేష్ బాబు. సరే, ఒక పదివేలు ఈ లాడ్జీకి పంపు, అడ్రస్ చెబుతాను. నా దగ్గర లేవు. ఫోన్ కట్ అయింది వెంటనే. చక్రవర్తికి అరికాలమంట నెత్తికెక్కింది. ఆ కోపం వరూధిని మీదకు మళ్ళింది. ఇదే వాణ్ణేసుకుని బలాదూరు తిరుగుతోంది. తనిలా ముష్టివాళ్ల ఉద్యోగం పోగొట్టుకుని రోడ్ల మీద తిరుగుతున్నాడు. దీనివల్లే కదా తన ఉద్యోగం పోయింది. కసిగా సిగరెట్ పీక కింద పడేసి వెను తిరుగుతుంటే దూరంగా రోడ్డు కటువైపు హోటల్లోంచొచ్చి ట్యాక్సీ ఎక్కుతున్న జంట మీద పడింది అతని దృష్టి. అవును, వాళ్లే. అంటే ఇక్కడే చక్కర్లు కొడుతున్నారన్నమాట. అతను ఆతృతగా రోడ్డు క్రాస్ చేయాలని ప్రయత్నించేలోపునే ట్యాక్సీ తుర్రుమంది. చక్రవర్తి అసహనంగా జుట్టు పీక్కున్నాడు. ఇదే మా నాన్న జీవితకాలం తను సుఖపడకుండా మమ్మల్ని సుఖపడకుండా చేసిన ఇల్లు, ట్యాక్సీ ఆపి చెప్పాడు హేమంత్. వరూధిని ఆ ఇంటికేసి చూసింది. ఇంటి చుట్టూ చాలా స్థలం ఉంది. పెద్ద పెద్ద చెట్లతో చాలా భాగం మూసుకుపోయి కనిపించడం లేదు. ఒక చిన్న ప్యాలెస్లా ఉంది. రంగులు లేక, మనుష్య సంచారం లేక మాసిపోయి బోసిపోయింది. లోపలికెళదాంరా. వద్దు, భయంగా ఉంది అంది వరూధిని ఆ ఇంటివైపు అదోలా చూస్తూ. ఎందుకు? చాలా కళావిహీనంగా లేదు? అవును, దీపం పెట్టే దిక్కులేక ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసుల్లో ఇరుక్కుని అలా ఉండిపోయింది మరి. ఆమె చేయి పట్టుకుని లోనికి లాక్కెళుతూ అన్నాడు హేమంత్. ఎందుకు బలవంతంగా నాకు ఇల్లు చూపిస్తున్నావు అని అడిగింది వరూధిని అసహనంగా. మా నాన్న కోర్టు కేసు గెలిచేటట్లుగా ఉన్నాడట. రాబోయే కాలంలో ఈ ఇంటికి మహారాణి నువ్వేనని అన్నాడు హేమంత్ కొంటిగా. చిచ్చి, నాకిలాంటి ఆస్తులేం వద్దు, చూస్తే దెయ్యాల కొంపలా ఉంది అంది వరూధిని కోపంగా. హేమంత్ పక్కపక్కనవి అయితే ఇందులో ఉండనంటావు అన్నాడు. చస్తే ఉండను. వద్దులే, ఈ ఇంటి మీద నాకు కూడా చెప్పలేని అసహ్యం, పద అన్నాడు చేయి పట్టుకుంటూ. ఈరోజు వెళ్ళిపోతాను హేము, నాకు పదే పదే చిత్ర గుర్తుకొస్తోంది. ఆ అమ్మాయి ఎలా మేనేజ్ చేస్తుందో ఏమో అంది వరూధిని ఆందోళనగా. అలాగే పంపిస్తాను అన్నాడు హేమంత్.
ఆ హేమంత్ గాడి అడ్రస్ కావాలి, ఎలా? అడిగాడు పద్మని రమేష్ బాబు కోటిలో ఒక హోటల్లో కూర్చుని. ఏమో నాకేం తెలుసు అంది పద్మ నిర్లక్ష్యంగా. నీకు బాగానే తెలుసు, అనుకుంటే నిమిషంలో తేగలవు. ఆ రోజులు పోయాయి. నా దగ్గర పనిచేయడం లేదనేగా నీకు ఆ నిర్లక్ష్యం. మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అంత నమ్మకమా? వెటకారంగా అడిగింది పద్మ. సరే, ఈ మాటలన్నీ మాని ముందా అడ్రస్ పట్టుకో. వాళ్ళిద్దరూ టింగురంగా అని వైజాగ్ అంతా చక్కబెడుతున్నారు. వాడి మీద దాని మీద కసి తీర్చుకుందే నేను నిద్రపోను అన్నాడు రమేష్ బాబు. సరే, నాకేంటి లాభం? ఎప్పుడూ లాభాలు గొడవే నీకు. మనం ఇలా అయిపోవడానికి వాళ్లే కదా కారణం. వాడిని అలా వదిలేయడమేనా? ఆమెని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు రమేష్ బాబు. సరే, ప్రయత్నిస్తాను అంది పద్మ. తన చేయి దాటిపోయిన హేమంత్ అంటే ఆమెకి చెప్పలేని కసుంది. కానీ ఆ పని రమేష్ బాబు కోసమే చేస్తున్నట్టుగా ఎస్టాబ్లిష్ చేసుకోవడం ఆమె ప్రత్యేకత. ఆ సరే, రెండు నెలలుగా వడ్డీ ఇవ్వడం లేదు నువ్వు. వడ్డీయా? చాలా ఆశ్చర్యంగా అడిగింది పద్మ. తెలియనట్లు అడుగుతావేంటి? నీ వాటా నువ్వు నొక్కేస్తూ నా డబ్బు వడ్డీకి తిప్పుతున్నావు కదా, దాని సంగతి తెలుసులేండి. అవతల ఉద్యోగం చేయలేక గాలికి తిరుగుతున్నాను. ఇప్పుడు మీకు వడ్డీ కావాలా అంది ఉక్రోషంగా పద్మ. ఏదన్నంటే ఇదొకటి. నా డబ్బు నువ్వెంత పర్సెంట్కి వడ్డీకిస్తున్నావో, నాకెంత విధులిస్తున్నావో నాకంతా తెలుసు. అంతేలే, టైము బాగోనప్పుడు గాడిద కళ్ళు పట్టుకోవాలి. అంటే నేను గాడిదనా? ఊరికే రెట్టించుకో, వెళ్ళి వాడి అడ్రస్ పట్టుకో. మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయిలే. రమేష్ బాబు పైకి లేచాడు. పద్మ అతని వెనకే బయలుదేరింది. రేపు ఇదే టైంకి రండి, ఇస్తాను అంటూ. ఏంటి? హేమంత్ అడ్రస్సు. షూర్? అతని కళ్ళు మెరిశాయి. షూర్ అందామె గర్వంగా. రైలు బయలుదేరడానికి మరో ఐదు నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. హేమంత్ మినరల్ వాటర్ బాటిలు, బిస్కెట్లు, పళ్ళు వరూధినికి అందించాడు. ఎందుకివన్నీ? కాసేపుంటే పడుకుంటాను కదా అంది సన్నగా. అప్పటికే ఆమె హృదయమంతా నిండిన దుఃఖం కన్నుల నుండి దూకాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. హేమంత్ హృదయము భారంగానే ఉంది. వరూధిని పరిచయమయ్యాక ఓ ఒకటి అరా రోజులు ఆమెను చూడకుండా గడిపాడేమో గాని ఇప్పుడిక ఇలా వదిలేయాల్సి రావడం అతనికి చెప్పలేని వేదన కలిగిస్తోంది. ఎంత వచ్చేస్తానుగా, పాప జాగ్రత్త అని మాత్రమే అనగలిగాడు అనునయంగా. వరూధిని అతని వైపు చూసింది. ఆ కళ్ళ నిండా కిందకి దొర్లడానికి సిద్ధపడ్డ నీళ్లు. హేమంత్ ఆమె చేతిని పట్టుకున్నాడు అనునయంగా. ఆ స్పర్శలో అతనామెకు ఆప్యాయత, ఒక భరోసా అందించాడు. రైలు కదలబోతుండగా కళ్ళు పెద్దవి చేసి అతన్ని ఆర్తిగా చూసింది వరూధిని. ఆ వెంటనే అతని చేతిని గట్టిగా పట్టుకుంది, ఒక కాగితపు మడత అతని చేతిలో పెడుతూ. రైలు ముందుకు సాగిపోయింది. హేమంత్ రైలు కనుమరుగయ్యే వరకు చూసి బయటకొచ్చి ఆ కాగితపు మడత విప్పాడు.
ఓ స్నేహితుడా, ఎందుకో ఇలా రాయాలనిపించింది హేమ్. రాత్రి సరోజిని ఆంటీ ఏమేమో చెబుతూనే ఉంది. ఆమె ఆలోచనల నిండా మన గురించి కమ్మని కలలు, ఆశలు. ఒక చదువు సంధ్యలెరుగని స్త్రీ పుట్టిన చోట నుండి మరెక్కడికీ కదలని ఒక సగటు మనిషిలోని సంస్కారం, ముందు చూపు, అభ్యుదయ భావాలు చూసి నా మనసు చాలా ఆశ్చర్యానికి గురైంది. ఆమె ప్రేమకు వివసురాలనయ్యాను. పెళ్ళయిందంటేనే చులకన. ఆ పైన ఒక బిడ్డను నన్ను ఎంతగా ఆదరించిందో తలుచుకుంటేనే కన్నీళ్ళొస్తున్నాయి. ఆమెకు నీ మీద ఎంత ప్రేమ, ఎంత అనురాగం. నువ్వెక్కడ జీవితంలో నీకు కావాల్సింది పోగొట్టుకుంటావు అని ఆమె చాలా ఆదుర్దాపడ్డం గమనించాను. ఎందుకో నాకు భయం వేసింది హేమ్. నా జీవితంలో ఎప్పుడూ నాకు కావాల్సింది దొరకలేదు. ఇప్పుడు దేవుడిలా నిన్నిచ్చి నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఏదో భయం. ఈ ఆనందం వెనక ఏం పొంచుందో అని ఆందోళన. పెళ్లి కానంత వరకు నేను చాలా సంతోషంగా జీవించాను. మా ఇంటి నిండా ఎంతమంది బంధువులో, స్నేహితులో. నాన్న వారందరికీ ఏదో ఒక విధంగా సాయపడ్డం నాకు తెలుసు. ఇంచుమించు వారేదో సాయం ఆశించే మా ఇంటికి వచ్చేవారు. వారి పనులు చేయడమే కాక ఆర్థికంగా కూడా ఆదుకునేవారు. అమ్మిక సరే సరే అన్నపూర్ణలా వారికి వండి పెట్టేది. ఒక్కోసారి ప్రైవసీ లేక నేను విసుక్కునేదాన్ని. అప్పుడు నాన్న ఎంతో అనునయంగా ఇతరులకి సహాయపడడంలో ఉన్న ఆనందాన్ని, ఆందాన్ని విడమర్చి చెప్పేవారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ఒక్కసారిగా నా పెళ్లి ఫెయిల్ అవడంతో ఎవరూ మా ఇంటి ఛాయల వైపు చూడలేదు. డబ్బు ఎప్పుడూ మేం అడగం. ఒక చిన్న మాట సాయం కూడా చేయలేదెవరు. చాలా ఒంటర్లమైపోయాం. కొందరు తిన్నింటి వాసాలు లెక్కబెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అకారణంగా మా మీద దుష్ప్రచారాలు చేసి చక్రవర్తికి వెళ్ళి మా పరిస్థితులు వివరించి ఈ గొడవని పెద్దది చేసి ఆనందించిన వాళ్ళున్నారు. సరే, ఏం చెబుతున్నానో అర్థం కావడం లేదు హేమ్. ఎందుకో భయం. నిన్ను ఆ దేవుడు నిజంగానే నాకిచ్చాడా? నిజంగా దేవుడంత మంచివాడా? ఏమో హేమో, నాకెందుకో అపనమ్మకం. హేమ్, ఒక మాట చెబుతాను. ఒకవేళ ఏదైనా అనుకోంది జరిగితే ఇలా అనుకోవడానికి నాకు మనసు ఒప్పడం లేదు నిజంగా. కానీ ఏదో భయం. మన స్నేహాన్ని ఎప్పుడూ బెటర్ చేయకు. పూలు వాడిపోవచ్చు, రాలిపోవచ్చు, కానీ దాని పరిమళాన్ని మాత్రం ఎన్నటికీ మరిచిపోలేం. దాన్ని అలానే కాపాడతావు కదూ? నువ్వెప్పటికీ ఎప్పటికీ నాకుంటావు కదూ? నీ వరు. ఆ ఉత్తరం చదవడం పూర్తి కాగానే హేమంత్ కళ్ళు సజలమయ్యాయి. ఎందుకిలా బేలగా మారిపోతోంది వరూధిని? తనకి మొదటిసారి పరిచయమైనప్పుడు ఎంత ధైర్యం కనబరిచింది. ప్రేమ బలహీనత ఎందుకు విధిని నమ్మలేకపోతోంది? చాలా నిస్సత్తువుగా స్టేషన్ బయటకొచ్చి ఆటో ఎక్కుతుండగా జరిగిందా సంఘటన. దూరంగా చక్రవర్తి నిలబడి హేమంత్ని చూసి అదిరిపడ్డాడు. అరే, వీడెక్కడున్నాడేంటి, అదేది అనుకుంటూ పెద్ద పెద్ద అడుగులేసుకుంటూ వచ్చాడు. హేమంత్ ఆటో ఎక్కగానే ఈసారి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరో ఆటో ఎక్కి వెంబడించాడు. ఆటో వెనకపోని అంటూ హెచ్చరిస్తూ ఆ ఆటోనే గమనిస్తూ చూస్తున్నాడు చక్రవర్తి. హేమంత్ ఇదంతా గమనించే స్థితిలో లేడు. అతని ఆలోచనల నిండా వరూధిని ఉత్తరంలో రాసిన మాటలే గిరగిరా తిరుగుతున్నాయి.
వరూధిని ఎందుకింత నిరాశవాదిగా మారిపోతోంది? తనకి ఉద్యోగం రాకుండా అక్కడే ఉండుంటే బాగుండేదేమో, ఈ దూరం శాశ్వతవుతుందేమోనని వరూధిని బాధపడ్డం ఎంతో ఆందోళన కలిగిస్తోంది హేమంత్కి. ఇద్దరూ అక్కర్లేని విలన్లు ఆమె జీవితంతో చెలగాటమాడుతున్నారు. జరిగిన ప్రతిదీ ఆమె వల్లనే అని కక్ష పెంచుకుంటున్నారు. తమ తప్పులు ఆమె నెత్తికేసి రుద్దుతున్నారు. ఎలాగైనా వరుని కాపాడాలి, ఆమెకి భరోసా ఇవ్వాలి. హేమంత్ ఒక పళ్ళ దుకాణం దగ్గర ఆగి సరోజిని కోసం కొన్ని పళ్ళు కొన్నాడు. అవి తీసుకుని తిరిగి ఆటో ఎక్కాడు. చక్రవర్తి కూడా ఆటో ఆపించి సిగరెట్లు కొనుక్కుని మళ్ళీ ఆటో ఎక్కాడు. ఆటోలు రెండు ఒకదాని వెనక మరొకటి పరిగెత్తుతున్నాయి. సరోజిని ఇల్లు మరో ఫర్లాంగు దూరం ఉందనగా జరిగిందా సంఘటన. ఎదురుగా వస్తున్న బైక్ అడ్డంగా వచ్చి చక్రవర్తి ఆటోని గుద్దేసింది. ఇకంతే, బైకు నడిపే వ్యక్తికి ఆటో డ్రైవర్కి గొడవ మొదలైంది. ఏ అనువాదానికి అందని తిట్లు, ఏ నాట్యకారుడికి చేతకాని విన్యాసాలతో వాళ్ళిద్దరూ జనాన్ని అలరించారు. చక్రవర్తి లాంటి దుర్మార్గుడు కూడా వాళ్ళని కంట్రోల్ చేసే శక్తి చాలక సిగరెట్ మీద సిగరెట్ తాగుతూ ముందుకి నడక సాగించాడు.